Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథునని చూడటానికి వచ్చిన హర్ష, అలాగే హర్షతో పాటు ఉన్న దేవాని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక పక్కన ఉన్న లలిత అయితే హరివర్ధన్తో, ఏవండి ఏంటండి ఇదంతా అని అడుగుతూ ఉంటే, నువ్వాగు లలిత, అసలు వాడెందుకొచ్చాడో తెలుసుకుంటాను అని చెప్పి ఇక హరివర్ధన్, అల్లుడు నువ్వు ఇప్పుడే రావడమా అని అంటుంటే, అవును మావయ్య ఇప్పుడే రావడం, ఒక్కడనే వస్తే కాస్త కంగారుగా ఉంటుందని నాతో పాటు నా ఫ్రెండ్ని తీసుకొచ్చాను. వీడు నా చిన్ననాటి దోస్త్, వాడి పేరు దేవా. రే మచ్చా, ఈయన మా మావయ్య అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. ఏంటి, నేను మిథున వాళ్ళ ఇంటికే వచ్చానా? ఇప్పుడు మిథున నన్ను ఇక్కడ చూస్తే ఏం గొడవ చేస్తుందో ఏంటో అన్నట్టుగా ఇక దేవా అయితే భయపడతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంకా మిథుననైతే హాల్లోకి తీసుకుని వచ్చి కూర్చోపెడతారు. ఇక హర్ష అయితే మిథునని చూసి చాలా అంటే చాలా ఆనందపడిపోతాడు. అలాగే మిథున కట్టు బొట్టు, ఇక మిథునలో ఉన్న సంస్కారం అన్నీ చూసి హర్ష అయితే మిథునతో పెళ్లికి సిద్ధమైపోతాడు. అలాగే హరివర్ధన్తో, మావయ్య నాకు మిథున చాలా బాగా నచ్చింది, ఎట్లాంటి అమ్మాయి అయితే నా జీవితంలో రావాలి అనుకున్నాను అటువంటి అమ్మాయినే నేను ఈరోజు పెళ్లి చేసుకోబోతున్నాను. రే దేవా నువ్వేం మాట్లాడవేంట్రా అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా అయితే, అవును నిజంగానే తను నీకు ఈడు జోడు అని చెప్పడంతో ఇక హర్ష అయితే, ఇట్లాంటి అమ్మాయిని వద్దనుకుని వద్దనుకుని అనుకునేవాళ్ళు ఎవరుంటారు? మిథున నేను నీకు నచ్చానా అని చెప్పి ఇక మిథునని అడుగుతూ ఉంటే మిథున మౌనంగా తల కిందకి దించుకొని ఇక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. హరివర్ధన్, హర్ష తనకి నువ్వు నచ్చావు, తను ఆడపిల్ల, నువ్వు చెప్పినట్టుగా ఎలా చెప్తుంది, తనకు కూడా అది కూడా అందరి మధ్యలో అని అంటుంటే ఇక హర్ష నవ్వుతూ, మావయ్య మీరు చెప్పింది నిజమే, తనొక ఆడపిల్లని మర్చిపోయి అందరి ముందు నచ్చానా అని అడిగేశాను, సారీ మావయ్య, మిథునతో ఒకసారి మాట్లాడతాను అని చెప్పి ఇక హర్ష అయితే లోపలికి వెళ్ళి మిథునతో మాట్లాడి కొద్దిసేపటి తర్వాత బయటికైతే వస్తాడు. ఇక ఇక్కడ చూస్తే హరివర్ధన్ దేవాతో మాట్లాడుతూ, నువ్వేంటిక్కడ? ఆయన వాడు ఈ ఇంటికి వస్తున్నాడని తెలిసే నువ్విక్కడికి వచ్చావా? నా కూతుర్ని ప్రశాంతంగా ఉండనివ్వవా అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక దేవా మీద కోపడుతూ ఉంటాడు. దేవా, చూడండి సార్, హర్ష ఇక్కడికి వస్తున్నాడని నాకు ఏమాత్రం కూడా తెలీదు. హర్ష ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాతే అర్థమైంది హర్ష మిథునని పెళ్లి చేసుకోవడానికి వచ్చాడని అని అంటుంటే, చూడు ఎట్టి పరిస్థితుల్లో హర్షకి నువ్వు మిథున పెళ్లి చేసుకున్న విషయం తెలియకూడదు అని చెప్పడంతో, సార్ మిథున సంతోషం కోరుకునేవాణ్ణి, మరి నేనెందుకు సార్ హర్షకి ఈ నిజం చెప్తాను? నిజానికి హర్ష చాలా మంచివాడు, అలాగే వాడు పెద్ద చదువు చదువుకున్నాడు, ఫారెన్లో జాబ్ చేస్తున్నాడు, అంత మంచివాడు మిథున జీవితంలోకి వస్తుంటే నేనెందుకు సార్ అడ్డుపడతాను అని చెప్పి ఇక దేవా అయితే హరివర్ధన్తో మాట్లాడడంతో హరివర్ధన్ ఇక దేవ భుజం మీద తట్టి మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో హర్ష బయటికి వచ్చి, ఏంటి మావయ్య నా ఫ్రెండ్తో ఏం మాట్లాడుతున్నావు, నా గురించి ఎంక్వైరీ చేస్తున్నావా? నేను ఫారెన్లో ఏ అమ్మాయిలతోనూ తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నానని అనుమానిస్తున్నావా అని అంటుంటే, అయ్యో హర్ష నీ గురించి నాకు బాగా తెలుసు, నేనెందుకు అలా అనుకుంటాను? సరే ఈరోజు సాయంత్రమే నిశ్చితార్థం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పడంతో దానికి హర్ష, మావయ్య ఏంటి ఇంత ఫాస్ట్గా అని అంటుంటే, అవును హర్ష నీకు మళ్ళీ ఎక్కువ హాలిడేస్ లేవని మీ అమ్మ ఫోన్ చేసి చెప్పింది, ఎల్లుండే పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేశాను అని చెప్పడంతో ఇక హర్ష అయితే హరివర్ధన్ని హత్తుకొని, మావయ్య మీరెక్కడ లేట్ చేస్తారా అని చాలా భయపడ్డాను, మిథునని చూసిన తర్వాత తనని ఈరోజే పెళ్లి చేసుకోవాలి అన్నంత సంతోషంగా అనిపిస్తుంది, thank you thank you మావయ్య అని చెప్పి ఇక హర్ష అయితే హరివర్ధన్తో చెప్పి ఇంకా దేవాన్ని తీసుకుని బయలుదేరతాడు. ఇక దేవా కూడా హర్షతో బయటికి వెళ్ళి కంగ్రాట్స్ రా అని చెప్పి ఇక హర్షకి కంగ్రాట్స్ చెప్తాడు. హర్ష కూడా దేవాతో, రే మిథున గురించి వినడమే తప్పించి ఇంతవరకు నేను మిథునని చూడలేదు. నిజానికి మిథున నేను బావ మరదల్లం, కానీ మా రెండు కుటుంబాల మధ్యలో చిన్న చిన్న గొడవలు మనస్పర్ధల వల్ల ఎన్ని రోజులు మేం దూరంగా ఉండాల్సి వచ్చింది. కనీసం నా పెళ్లితో అన్నా రెండు కుటుంబాలు ఒక్కటవుతాయని మా నాన్నమ్మే ఈ సంబంధాన్ని ఒక్కటి చేసింది అని చెప్పడంతో ఇక దేవా అయితే తన మనసులో హర్ష చాలా మంచివాడు, హర్షని పెళ్లి చేసుకుంటే మిథున జీవితం సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక దేవ కూడా తన మనసులో అనుకుంటాడే కానీ తనకి మిథున దూరం అవుతుందని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో దేవాకి పురుషోత్తం నుంచి కాల్ అయితే వస్తుంది. ఇక దేవా ఫోన్ లిఫ్ట్ చేసి, అన్నా వస్తున్నానన్నా, దగ్గరలోనే ఉన్నాను అని చెప్పి ఇక దేవా చెప్పడంతో పక్కన ఉన్న హర్ష, రే ఎవర్రా అన్నా అంటున్నావు అని అంటుంటే, రే అదంతా పెద్ద కథ, నేనిప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి, నేను నిన్ను తర్వాత కలుస్తాను అని అంటుంటే హర్ష, రే తర్వాత కలవడమేంట్రా, దగ్గరుండి నాకు కావలసిన పెళ్లి ఏర్పాట్లన్నీ నువ్వే చూసుకోవాలి. ఎందుకంటే మేము ఈ సిటీకి కొత్త, నేనంటే ఫారెన్ నుంచి వచ్చాను, కానీ మా పేరెంట్స్ కూడా ఇక్కడ సిటీలో ఏమీ తెలీదు. నువ్విక్కడే ఉంటున్నావు కాబట్టి అన్నీ నువ్వే దగ్గరుండి చూసుకుంటానని నాకు మాట ఇవ్వరా అని అంటుంటే, రే ఏంట్రా నువ్వు చిన్న పిల్లల మాట అడుగుతున్నావు అని హర్ష అంటుంటే, హర్షని దేవా అంటుంటే ఇక దేవా మాటలకి హర్ష, రేయ్ నాకు నీ మీద నమ్మకం ఉంది, చిన్నప్పటి నుంచి నువ్వు కనుక మాటిస్తే దాన్ని వెనక్కి తీసుకోవని నాకు బాగా తెలుసు, చెప్పరా చెప్పు, మిథునకి నాకు నువ్వే దగ్గరుండి పెళ్లి జరిపిస్తావు కదూ అని చెప్పి ఇక హర్ష అయితే దేవ దగ్గర మాట తీసుకుంటాడు. ఇదంతా కూడా మిథున పైనున్న కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇక దేవ అయితే హర్ష చేతిలో చెయ్యి వేసి, రేయ్ నీ పెళ్లి దగ్గరుండి జరిపించే బాధ్యత నాది అని చెప్పి హర్ష చేతిలో చెయ్యి వేసి దేవ అయితే హర్షకి మాట అయితే ఇస్తాడు. ఒక్కసారిగా మిథున దేవ అలా చెప్పడంతో తను మరింత బాధపడుతుంది. తన గుండె ముక్కలైపోతుంది. ఇక అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంకా ఇంతలో అక్కడికి అలంకృతి అలాగే లలిత అయితే వస్తారు. అదంతా చూసిన అలంకృతి, ఎందుకక్క ఎందుకు బాధపడుతున్నావు, చూడక్క నీ మీద ప్రేముంటే దేవా బాబా దగ్గరుండి మరి నీకు పెళ్లి జరిపిస్తారని ఎందుకు చెప్తాడు? తనకి నీ మీద ఎట్లాంటి ప్రేమ లేదు కాబట్టే కదా హర్ష బావతో నీ పెళ్లి చేస్తానని మాటిచ్చాడు అని చెప్పడంతో ఇక మిథున అయితే, చూడు అలంకృతి, నువ్వు దేవాని వద్దంటూనే ప్రతిసారి కూడా తనని బావా బావా అంటూ నువ్వు ఆ బంధాన్ని మర్చిపోలేకపోతున్నావు. మరి నా మెడలో ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా తాళి కట్టాడు. ఈ బంధాన్ని ఒక్క క్షణంలో ఎట్లా మర్చిపోతాను, నువ్వే చెప్పు అని అడగడంతో ఒక్కసారిగా అలంకృతి షాక్ అయిపోతుంది. ఇంకా మిథున అయితే, నువ్వేం కంగారు పడకలే అలంకృతి, నేను ఈ పెళ్లి చేసుకుంటాను, నా సంతోషం కోసం కాదు మీ అందరి సంతోషం కోసం, సరేనా, నువ్వేం బాధపడకు అని చెప్పి ఇక మిథున అయితే అలంకృతిని దగ్గరికి తీసుకుని హత్తుకుంటుంది. అలంకృతి అయితే మిథునకి సారీ సారీ అక్క, నన్ను క్షమించక్క అని చెప్పి ఇక అలంకృతి అయితే మిథునకి క్షమాపణలైతే చెప్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా లలిత, అమ్మ మిథున, జరిగిందంతా చూసిన తర్వాత కూడా నువ్వు ఎక్కడ మనసు మార్చుకుంటావేమోనని నేను చాలా భయపడ్డాను. నీకోసం మీ నాన్నగారు చాలా ఆలోచిస్తున్నారు. కానీ మీ నాన్నగారి మాట కొట్టేసి నిన్ను అలాగే ఆ దేవాన్ని కలపాలని ఎంతగానో ప్రయత్నించాను. కానీ ఈరోజు జరిగిందంతా చూస్తుంటే నువ్వు హర్షని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి ఇంకా లలిత అయితే చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే గదిలో త్రిపురకి ఆదిత్య కాల్ చేస్తాడు. ఒక్కసారిగా త్రిపుర ఆదిత్య కాల్ చూసి కంగారు పడుతుంది. ఇక త్రిపుర అయితే ఆదిత్య పదే పదే ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంటే ఇక ఆదిత్య, అక్క ఏం జరుగుతుంది అక్కడ అని అంటుంటే, రేయ్ ఆదిత్య కాస్త నేను చెప్పేది అని అంటుంటే, చాలక్క చాలు, ఇంకేం చెప్తావు, మిథున కోసం నేను ఎన్నో చేశాను, కానీ ఈరోజు మిథునే నాకు కాకుండా పోతుంది. ఏంటక్కా మీ మావయ్య మిథునని నాకిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాడు కదా, మరి ఇప్పుడు మరొకరికిచ్చి పెళ్లి చేయడమేంటి అని అంటుంటే, అది కాదు ఆదిత్య, నేను చెప్పేది కాస్త ప్రశాంతంగా విను అని అంటుంటే, చాలక్క చాలు, నువ్వు కూడా వాళ్ళతో కలిసిపోయావని అర్థమైపోయింది, అందుకే కదా మిథునకి దగ్గరుండి మరీ నిశ్చితార్థం జరిపిస్తున్నావు అని చెప్పడంతో ఒక్కసారిగా త్రిపుర, ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు, కాస్త నేను చెప్పేది విను, నాకేమన్నా మిథున హర్షాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమా చెప్పు, మిథునని నీకిచ్చి పెళ్లి చేయమని మావయ్యతో మాట్లాడాను, కానీ మావయ్య గారు మిథునని హర్షకిచ్చి పెళ్లి చేస్తే తను ఫారెన్ వెళ్ళిపోతుంది, ఇక్కడ వాతావరణం మారిపోతుంది, తను నిదానంగా జరిగినవన్నీ మర్చిపోయి తను పెళ్లి చేసుకున్న వ్యక్తితో సంతోషంగా ఉంటుంది అంటున్నాడు. పైగా ఆయన అన్న మాటలకి మీ బావ కూడా సపోర్ట్ చేస్తున్నారు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఆదిత్య అయితే, అక్క ఏం మాట్లాడుతున్నావు, మిథునని దక్కించుకోవడం కోసం ఆ దేవా నుంచి మిథునని దూరం చేశాను, అలాగే శాశ్వతంగా దేవా దగ్గరికి మిథున వెళ్లకుండా చేశాను. ఇన్ని చేసిన నేను మిథున కోసం చేస్తే మిథున నాకు దక్కకుండా పోతుంది, మరి మిథున నాకు దక్కకపోతే చూస్తూ నేను ఎలా ఊరుకుంటా అనుకుంటున్నావు అని చెప్పి ఇక ఆదిత్య మాట్లాడుతుంటే, ఏం మాట్లాడుతున్నావురా, మిథున దేవా నుంచి దూరం అవడానికి కారణం నువ్వా అని అంటుంటే, మరి నేను కాకపోతే ఇంకెవరు, అసలు మిథునని ఆ రోజు బర్త్డే రోజు అటాక్ చేసిందే నేను అని చెప్పడంతో ఒక్కసారిగా త్రిపురకి దిమ్మ తిరిగిపోతుంది. ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు, బర్త్డే రోజు మిథున మీద అటాక్ చేసింది నువ్వా అని అంటుంటే, అవును అదే కాదు, తనని కిడ్నాప్ చేశాను, కిడ్నాప్ చేసి తనని ఎత్తుకుపోవాలి అనుకున్నాను, కానీ ఆ దేవాగాడి ప్రేమ చాలా బలమైంది కదా, వెతుక్కుంటూ వచ్చేశాడు, మిథునని నా నుంచి ఎత్తుకెళ్ళిపోయాడు. ఇక మిథునని దక్కించుకోవడం కోసం ఆ దేవగాడిని చంపేయాలి అనుకున్నాను. కానీ బుల్లెట్ తప్పి మిథునకి తగిలింది. మిథునకి ఏమవుతుందనని అల్లాడిపోయాను. కానీ ఆ అటాక్ వల్లే మావయ్య మనసులో దేవ మీద కలిగిన మంచి అభిప్రాయం కాస్త పోయింది. దేవ వల్ల మిథునకి ప్రాణాపాయం ఉందని మావయ్య నమ్మేలా చేశాను. మావయ్య కూడా అది నిజమని నమ్మి దేవాని దూరం పెట్టాడు. అలాగే మిథునకి దూరం అవ్వమని, మిథునని వదిలిపెట్టమని దేవా దగ్గర మాట తీసుకున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా త్రిపుర జరిగినవన్నీ విని షాక్ అయిపోతుంది. రే ఆదిత్య, ఇదంతా చేసింది నువ్వా అని అంటుంటే, అవునక్క అవును, ఇదంతా చేసింది నేనే. మిథున మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఇదంతా చేశాను. కానీ ఇప్పుడు మిథునే నాకు కాదు అని చెప్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నాకు మిథునకి ఎవరన్నా అడ్డం వస్తే వాళ్ళని చంపేస్తాను, అది ఎవరైనా సరే అని చెప్పి ఇక ఆదిత్య కాల్ కట్ చేస్తాడు. ఒక్కసారిగా ఆదిత్య కాల్ కట్ చేయడంతో త్రిపుర ఆదిత్య ఆదిత్య అని పిలవడంతో ఇక ఆదిత్య కాల్ కట్ అయిపోతుంది. ఓ my God, ఇదంతా చేసింది ఆదిత్యనా? ఇది కనుక ఆ దేవాగడికి తెలిసిన, మావయ్య గారికి తెలిసిన ఆదిత్య ప్రాణాలకే ప్రమాదం. ఇప్పుడు ఆదిత్య మళ్ళీ ఏం ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటాడో, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి త్రిపుర ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా వెనుకున్న హరివర్ధనైతే త్రిపుర మాట్లాడిందంతా వినేస్తాడు. త్రిపుర అని గట్టిగా అరవడంతో ఇక త్రిపుర అయితే వెనక్కి తిరిగి చూస్తుంది. హరివర్ధన్ని చూసి త్రిపుర భయపడుతూ అది మావయ్య గారు అని అంటుంటే ఇక హరివర్ధన్ ఎవరితో మాట్లాడావు అని అంటుంటే ఇక త్రిపుర ఏం చెప్పాలో అర్థం కాక భయపడిపోతుంది. అంతా విన్నాను, ఇంతవరకు జరిగిందంతా ఆదిత్య చేశాడా? అసలు ఆదిత్య ఎందుకు ఇదంతా చేశాడు అని అంటుంటే ఇక త్రిపుర అది కాదు మావయ్య, కాస్త నేను చెప్పేది, మిథునని ఆ దేవా నుంచి మనింటికి రప్పించడం కోసమే ఆదిత్య ఇదంతా చేశాడు అని చెబుతూ ఉంటే, చాలమ్మా చాలు, నేను దేవానే ఇదంతా చేశాడని, దేవా శత్రువులే మిథున మీద అటాక్ చేశారని చాలా అంటే చాలా పొరపాటు పడ్డాను. పాపం దేవా మిథునని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు, తనని వదిలి ఉండలేను అన్నాడు. కానీ తన దగ్గర తీసుకున్న మాట కోసం తను ప్రేమించిన అమ్మాయిని కూడా వదులుకున్నాడు. వాళ్ళిద్దరినీ విడగొట్టి నేనెంత పెద్ద పాపం చేశానో ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పి ఇక హరివర్ధనైతే చాలా బాధపడుతూ ఉంటాడు. త్రిపుర మావయ్య, ఆదిత్య తప్పు చేశాడు అంటున్నారు. ఒకవేళ ఆదిత్య అలా చేసుండకపోతే ఈరోజు మిథున మనింటికి వచ్చుండేది కాదు. ఇదంతా ఆదిత్య చేసుండొచ్చు, కానీ ఆ దేవాగడు ఒక రౌడీ అన్న సంగతి మీరు మర్చిపోతున్నారు. వాడి శత్రువులు ఎప్పుడైనా సరే మిథున మీద అటాక్ చేయొచ్చు. వాడి వల్ల ఎప్పటికైనా మిథునకి ప్రాబ్లం అన్న సంగతి మీరు మర్చిపోతున్నారు అని అంటుంటే ఇక హరివర్ధనైతే త్రిపుర మీద కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక త్రిపుర, అయ్యో మావయ్య గారికి నిజం తెలిసిపోయింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆదిత్యకి మిథునకి పెళ్లి చేయడం కోసం మావయ్య గారితో ఏం మాట్లాడినా సరే ఆయన ఒప్పుకోరు. ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి త్రిపుర ఆలోచిస్తుంది. ఇక హరివర్ధనైతే చాలా బాధగా మిథున దగ్గరికి వెళ్తాడు. మిథునని చూసి తనలో తను మరింత కుమిలిపోతాడు. నన్ను క్షమించమ్మా, నా స్వార్థం కోసం నిన్ను నీ భర్త నుంచి వేరు చేశాను. మీ ఇద్దరి బంధం ఒకరితో ఒకరికి ముడిపడింది అన్న సంగతిని తెలుసుకోలేకపోయాను. మిమ్మల్ని విడగొట్టాను. ఇప్పటికైనా నిన్ను మళ్ళీ దేవా దగ్గరికి పంపించాలనే ఉంది. కానీ త్రిపుర ఆఖరిలో దేవా వల్ల ఎప్పటికైనా నీకు ప్రాణ ప్రమాదం అని చెప్పిన మాట గుర్తుకొచ్చింది. అందుకే నా స్వార్థం కోసం నిన్ను హర్షకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఇక హరివర్ధనైతే తనలో తను బాధపడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే, నాన్న ఏమైంది నాన్న, ఎందుకు బాధపడుతున్నారు? ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. అలాగే మీకు నచ్చినట్టుగానే హర్షని పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పుకున్నాను. ఇప్పుడు మీరు సంతోషంగా ఉండాలి నాన్న, ఇలా బాధపడకూడదు అని చెప్పి ఇక మిథునే హరివర్ధన్కి కళ్ళనీళ్ళు తుడిచి ధైర్యం అయితే చెప్తుంది. ఇది ఇలా ఉండగా హర్ష అయితే పదే పదే దేవాకి కాల్ చేసి, రే దేవా ఎక్కడున్నావురా, నువ్వు నా పెళ్లి ఏర్పాట్లన్నీ చూసుకుంటా అన్నావు, కానీ నువ్వు ఇలా నా నుంచి తప్పించుకుని తిరుగుతున్నావు అని చెప్పి హర్ష అయితే ఇక దేవాని అడుగుతూ ఉంటాడు. దేవా, రే మచ్చ, ఆల్రెడీ నీ పెళ్ళికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసేశాం, కళ్యాణ మండపం బుక్ చేశాను, అలాగే పెళ్ళికి కావలసిన అన్నీ కూడా సెట్ చేసేసాను, ఇక నీకు నచ్చిన బట్టలు కూడా తీసుకున్నాం అని చెప్పడంతో, రే మచ్చ, ఫారెన్లో ఉన్నా నేను ఎట్లాంటి డ్రెస్ వేసుకుంటానో నీకు తప్ప కనీసం మా అమ్మ వాళ్ళకు కూడా తెలీదురా, నిజంగా నీలాంటి ఒక స్నేహితుడు దొరకరు, నేను చేసుకున్న లక్ అని చెప్పి ఇక హర్ష అయితే దేవాని పొగిడేస్తూ ఉంటాడు. అనుకున్నట్టుగానే హర్షకి అలాగే ఇక మిథునకి నిశ్చితార్థమైతే పూర్తవుతుంది. నిశ్చితార్థంలో హర్ష మిథున చేతికి ఉంగరాన్ని అయితే తొడుగుతాడు. ఇక మిథున కూడా హర్ష చేతికి ఉంగరాన్ని తొడుగుతుంది. అదంతా చూసిన దేవా అయితే చాలా అంటే చాలా బాధపడతాడు.
ఇక హరివర్ధన్ కూడా దేవాని మిథునని చూసి బాధపడతాడు. ఎందుకంటే వాళ్ళిద్దరినీ అన్యాయంగా విడగొట్టానని హరివర్ధన్ తనలో తను కుమిలిపోతుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా దేవా ఇంటికి రావడంతో గుమ్మం బయటే ఆగు అని చెప్పి శారద ఆపేస్తుంది. ఒక్కసారిగా దేవా శారద అలా ఆపేయడంతో అమ్మా ఏమైంది అని అంటుంటే, రేయ్ ముందు వెళ్ళి తలస్నానం చేసుకునిరా అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. అమ్మా ఇప్పుడు తలస్నానం ఎందుకు అని అంటుంటే, ఎందుకంటే ఎవరైతే వద్దనుకుంటున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చో, అందుకే ఆ దరిద్రాన్ని బయటే వదిలేయాలి కాబట్టే వెళ్ళి తలారా స్నానం చేసుకునిరా అని చెప్పడంతో ఇక దేవా షాక్ అయిపోతాడు. అమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడ్రా నువ్వు మిథునని వద్దనుకున్నావు, మరి తన ఎంగేజ్మెంట్ని దగ్గరుండి మరీ చేసొచ్చావు కదా, ఆ దరిద్రాన్ని లోపలికి తీసుకురాకూడదని అక్కడే విడిచిపెట్టేమని నిన్ను స్నానం చేసుకోమంటున్నాను అని చెప్పి ఇక శారద కోపంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా విన్న ప్రమోదిని చాలా బాధపడుతూ ఇంకా శారద దగ్గరికి వస్తుంది. అత్తయ్య అని పిలవడంతో ఏంటి అని గట్టిగా అరుస్తుంది. ఇక ప్రమోదిని భయపడుతూ, అత్తయ్య మీరు కోప్పడినంటే మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పడంతో ఇక శారద చెప్పు ప్రమోదిని అని అడగడంతో, అది కాదత్తయ్య, మీకు మిథున అంటే చాలా ఇష్టం, కానీ మిథున గురించి మీరు ఇట్లా ఎందుకు మారిపోయారు తెలుసుకోవచ్చా అని చెప్పడంతో ఇక శారద అయితే ప్రమోదినికి ఒక పెద్ద నిజమే చెప్తుంది. రానున్న ఎపిసోడ్స్లో హరివర్ధన్ అనుకున్నట్టు మిథున అలాగే హర్షాల పెళ్లి జరుగుతుందా? ఇక దేవా జీవితంలో ఊహించని కొత్త మలుపే మొదలవుతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.